Hi friends, welcome to cine family two. Star Maa ఛానల్లో కొత్త కొత్త సీరియల్స్ వస్తుంటాయి అండ్ అలాగే ఎండ్ అయిపోతూ ఉంటాయి. అయితే స్టార్ మా ఛానల్లో మరో సరికొత్త సీరియల్ రాబోతోంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే illuillalupillalu. Illuillalupillalu serial promo ఇప్పటికే బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ బాగా వైరల్ అవుతుంది. illuillalupillalu సీరియల్లో ప్రభాకర్, ఆమని మెయిన్ లీడ్ రోల్లో నటించబోతున్నారు. ఈ సీరియల్ ప్రోమో చూస్తుంటే ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. illuillalupillalu సీరియల్లో ప్రభాకర్, ఆమని కొడుకులుగా ప్రశాంత్ కుమార్, నితిన్, రఫీక్ షా, చందు, ధీరజ్ సాగర్ క్యారెక్టర్లు నటించబోతున్నారు. illuillalupillalu serial ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందో కూడా ఇంకా రివీల్ చేయలేదు. అయితే వచ్చే వారంలో గుప్పెడంత మనసు సీరియల్ అండ్ అలాగే ఊర్వశివో రాక్షసివో అనే సీరియల్ ఎండ్ అవుతున్నాయి కాబట్టి ఆ సీరియల్స్ ప్లేస్లో illuillalupillalu అనే సీరియల్ ప్రసారం కాబోతున్నాయో లేదో అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ మా న్యూ సీరియల్ illuillalupillalu serial విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.